హ్మ్. హ్మ్.
మమ్మల్ని ఎవడ్రా ఆపేది అనేది తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు జనసేనోళ్ళు అనేవారు మొన్నటి వరకు.
జనసేన వాళ్ళదేమో రోడ్డు మీద నినాదం, పార్టీలో నినాదం వీళ్ళది మమ్మల్ని ఎవడ్రా ఆపేది అనేది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఎవరిని కావాలో వాళ్ళని పెట్టుకుంటానే ఉన్నారు, తీసుకుంటున్నారు.
హ్మ్.
కాకపోతే జనసేనలో బీజేపీ వాళ్ళని తీసుకోరు అంతే, వైసీపీ వాళ్ళు వస్తుంటే తీసుకుంటున్నారు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి నడిచిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో జరిగేది ఏంటంటే ఇదంతా పూర్తయిన తర్వాత అతను రోడ్డు ఎక్కాలి. ఇప్పటికిప్పుడు వెళ్ళి ఉపయోగం లేదు.
అంటే ఒకటి ఈ సమరభేరి లాంటిది మోగించాలని మీరన్నట్టు ఓకే డిసెంబర్ డెడ్‌లైన్ పెట్టినా టైం అయితే పడతది. ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు అవ్వదు.
వచ్చే ఏడాది మార్చి తర్వాత లెక్కేసుకోవాలి. డిసెంబర్కి ఇది అవుతుంది బూత్ కమిటీల స్థాయి, తర్వాత నియోజకవర్గ అంటే జిల్లాల కమిటీలు ఇవన్నీ వేసుకుని వచ్చే మార్చి తర్వాతన ఎండాకాలం కదా అప్పుడు
హ్మ్. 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 అంటే వాస్తవానికి రెండు వేల ఇరవై ఏడు తర్వాత పాదయాత్ర ఉంటదేమో అని మొన్న అనుకున్నారు. అంటే జిల్లాల యాత్ర, పాదయాత్ర. ఇప్పుడు ఏంటంటే ఇక జిల్లాల యాత్ర అనే దానికంటే డైరెక్ట్ పాదయాత్రలు జనాలు ఉంటే బెటర్ అని ఏదో సీనియర్లు సలహాలు ఇచ్చారు. అయితే దీని మెయిన్ ఏంటి అంటే ఈ లిక్కర్ స్కాము లేదంటే ఇంకో కుంభకోణం ఈయన అరెస్ట్ చేయాలి అనే కానీ స్టెప్ తీసుకుంటే అధికార పక్షం ప్రజల్లో ఉన్నప్పుడు జరిగితే బాగుంటుందని ఆలోచనతో ఏమన్నా వెళ్తారా ముందుకే?
అట్లేం లేదు. ఇప్పుడు బేసిక్గా అతను ఎక్కడున్న అరెస్ట్ చేసినా ఒకటే.
ఉం. అంటే ఇంట్లో కూర్చున్నప్పుడు బెంగళూరులో ఉన్నప్పుడు అరెస్ట్ చేసిన దానికి ప్రజల్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసిన తేడా ఉండదా?
అసలు ముందు అంత ధైర్యం వీళ్ళు చేయాలి కదా బేసిక్గా.
ఉం.
ఇప్పుడు ఏదో పన్నెండు కేసులు పెడతాం, పాతిక కేసులు పెడతాం అంటున్నారు, కానీ ఫస్ట్ ఒకటే ప్ర దాన్ని ఏమంటారంటే ప్రతి పరాజయము ఒక విజయానికి మెట్టు అంటారు, ప్రతి అంశము ఒక పాఠం.
ఉం. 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 అంతే. అవును.
jagan ఈ పాఠాన్ని బాగా నేర్చుకున్నాడు.
ఉం.
వాళ్ళ నాన్న టైంలో జరిగినటువంటి ఒప్పందాల మీద ఇతను పెట్టుబడులు పెట్టించుకుంటే కూడా కేసులు పెట్టినప్పుడు ఇతను అందుకని క్రిందసారి ఏ పెట్టుబడుల్లోనూ తను పార్ట్నర్షిప్ అడగల మొన్న సీఎంగా ఉన్నప్పుడు.
అవును. ఉం. ఉం. ఉం.
At the same time Chandrababu నాయుడిని అరెస్ట్ చేయడానికి ఏం వాడారు, అతను సంతకం పెట్టినే అతన్ని అచ్చెన్నాయుడు సంతకం పెట్టినా అట్లా.
ఉం. ఉం. అప్పుడు ఉం.
కాబట్టి ఇతను ఏం చేశాడు, క్యాబినెట్ డెసిషన్స్ తప్పించి అతనేం తీసుకోవాలి.
ఉం. ఉం.
ఇంకా అతన్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారు?
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏ సపోర్టు లేకుండా జగన్మోహన్ రెడ్డికో బీజేపీ సపోర్ట్ ఇంకో సపోర్ట్ లేకుండానే అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశారు అన్ని రోజులు. ఇప్పుడు వీళ్ళకి చాలా సపోర్ట్ ఉంది, కూటమిలో ఉన్నారు, బీజేపీ అండదండలు ఉన్నాయి, వీళ్ళు ఎందుకు డేర్ చేయలేరు?